నాయుడుపేట MB News. Naidupeta అగ్రహారపేట మొండెం బాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సంబరాలు. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం అగ్రహారపేట నందు మొండెం బాబు ఆధ్వర్యంలో భారీ కేక్ను కట్ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు విచ్చేసి కేకును కట్ చేయడం జరిగింది. అనంతరం మహిళలకు చీరలు పంచిపెట్టి అభివృద్ధి జరగాలంటే మన చంద్రబాబు నాయుడు గారుతోనే సాధ్యమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో నెలవల సుబ్రహ్మణ్యం, విజయభాస్కర్ రెడ్డి, 786 రఫీ, నెలవల రాజేష్, జనసేన పార్టీ నాయకుడు ఉయ్యాల ప్రవీణ్ మరియు అత్యధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు, జనసేన సైనికులు మరియు బీజేపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
జై జై బాలయ్య, జై జై బాలయ్య. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.